amaravati Hindu పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఈరోజు మందడం గ్రామంలో వేంచేసి ఉన్న పోలేరమ్మ తల్లి ఆలయం నందు మరి amaravati సృష్టికర్త, అభివృద్ధి ప్రదాత శ్రీ మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రావాలని ఆకాంక్షిస్తూ, ఈ రాష్ట్రం బాగుండాలి, ఈ రాష్ట్రానికి రాజధాని amaravati ఉండాలి అని చెప్పి బాబు గారితో పాటు కలిసి వస్తున్న పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ పార్టీ పెద్దలకు వాళ్ళ యొక్క విజయాన్ని ఆకాంక్షిస్తూ ప్రజలందరూ కూడా, amaravati రైతులందరూ కూడా ఈరోజు రాజశ్యామల యాగం చేస్తున్నామండి. ఈ రాజశ్యామ యాగం కారణం ఏంటంటే ఈ రాక్షస పాలన అంతం అవ్వాలి. మరి ఎవరైతే అభివృద్ధి చేస్తారో, ఎవరైతే మరి ప్రగతి పదంలోకి ఆంధ్రప్రదేశ్ని నడిపిస్తారో వారిని ఎన్నుకొని మరి వారిని ముఖ్యమంత్రిగా చూడాలనేదే ఈరోజు amaravati రైతులే కాదు ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఈరోజు ఆశిస్తా ఉన్నాం. amaravati ఉద్యమం ఫస్ట్ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క రైతు ఈ ప్రభుత్వం చేత బాధింపబడిన వాళ్ళమేను. అందరి మీద కేసులు, ఎన్నో కేసులు పెట్టారు. ఎంతోమంది మరి ఈ ప్రభుత్వం పెట్టేటటువంటి బాధల్ని, ఈ ప్రభుత్వం పెట్టేటటువంటి నష్టాన్ని భరిస్తూ, ఆ కేసులను భరిస్తూ ఎంతోమంది రైతులు కూడా అమరులైనటువంటి పరిస్థితి ఉంది amaravatiలో. మరి ఇలాంటి పరిస్థితుల్లో కూడా మరి ప్రజలందరూ, మేము amaravati రైతులందరం కూడా ఇన్నాళ్ళు ఉద్యమం చేసి మరి అలిసిపోయినటువంటి పరిస్థితి. ఈరోజు మాకు 2 రోజుల్లో ప్రజా తీర్పు మాకు అనుకూలంగా వస్తుందని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాము. మరి ఉద్యమంలో amaravati ఉద్యమం చేసిన దగ్గర నుంచి కూడా ఒకే ఒక్క సిఆర్డిఏ చట్టం ఏదైతే ఉందో, ప్రభుత్వానికి రైతులకి ఏదైతే అగ్రిమెంట్ జరిగిందో ఆ అగ్రిమెంట్ కంటిన్యూ చేయమని అదే ఒకే ఒక్క లక్ష్యంతో ఈ రోజు వరకు కూడా ఉద్యమం చేస్తున్నాం. ఆ ఒకే ఒక్క లక్ష్యంతో మరి న్యాయదేవతకు పూజించడం జరిగింది, న్యాయస్థానాలకి సాష్టాంగ నమస్కారాలు చేయడం జరిగింది, న్యాయమూర్తుల్ని వేడుకోవడం జరిగింది. మరి ఫస్ట్ నుంచి కూడా పోలేరమ్మ తల్లి అనుగ్రహం ఉంది కాబట్టి మాకు ఈ రోజు వరకు కూడా అంగుళం కూడా రాజధానిని కదిలించలేనటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డికి ఉంది. మరి ఈరోజు ఒక్క అంగుళం కూడా కదిలించలేదంటే ఇది కేవలం న్యాయదేవత యొక్క, న్యాయమూర్తుల యొక్క, న్యాయస్థానం యొక్క ఘనతేనని చెప్పి ఈరోజు మేమందరం కూడా పోరాటం చేస్తూ ఉన్నాం. మా వైపు న్యాయం ఉంది, మేము చేసేది న్యాయ పోరాటం, ధర్మ పోరాటం కాబట్టి ఈ రోజు వరకు కూడా మాకు రాజధాని అనేది కదలలేదు. మరి ఈరోజు ఒక్క అంగుళం కూడా రాజధానిని కదిలించలేనటువంటి పరిస్థితి, ఒక్క ఇటుకు కూడా కదిలించలేనటువంటి పరిస్థితి. మేము ఏదైతే మరి ఒక నిజం చెప్పాలనుకుంటున్నామండి, అసలు ఈ రాజధాని amaravatiలోనే కాదు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి యొక్క కాలు కానీ, అతని నీడ కానీ, అతని యొక్క చెయ్యి కానీ పడకూడదని చెప్పి భగవంతుడు కూడా ఆకాంక్షిస్తున్నాడు. కాబట్టి మరి 2 రోజుల్లో అసుర సంహారం జరగబోతా ఉంది, రాక్షస పాలనకి అంతం కాబోతా ఉంది, amaravati దేదీప్యమానంగా వెలగబోతా ఉంది. న్యాయం ధర్మం మా వైపు నుండే కాబట్టి amaravati రాజధానిగా నిలబడుతుంది. మరి ఈ amaravati అనేది పసిబిడ్డ లాంటిది. మరి ఈ amaravatiని త్వరితగతిలో మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వచ్చి ఆ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి మరి పవన్ కళ్యాణ్ గారి సూచనలతోటి, మరి బీజేపీ పార్టీ యొక్క మరి కేంద్రం యొక్క సహకారంతో అమరావతిని త్వరితగతిలో అభివృద్ధి చేసి అమరావతి రాజధానిగా నిలబెట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలని, ఆంధ్రప్రదేశ్ని కూడా అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తారని చెప్పి మేము ఈ రోజు వరకు కూడా విశ్వసిస్తానే ఉన్నాం. అదే జరిగింది, ఇది వాస్తవం. జై amaravati, జై ఆంధ్రప్రదేశ్.